హరి ఓం. ప్రతి ఒక్కరికి మా యొక్క నమస్కారం. ఇది వచ్చి శ్రీ రాళ్లబూదుగూరు కోదండ రామచంద్ర స్వామి వారి దేవాలయం. చాలా పురాతనమైన దేవాలయం. ఈ యొక్క గ్రామం వచ్చి రామాయణం కాలం నుంచి ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ వచ్చి ముఖ్యంగా కోదండ రామచంద్ర స్వామి వారు మరియు సీతామహాలక్ష్మి, లక్ష్మణ స్వామి వారు, మరి లోపల చూసినటువంటి అయితే వీరాంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ఈ యొక్క దేవాలయానికి మూలం వచ్చి వీరాంజనేయ స్వామి వారు. ఈ యొక్క దేవస్థానంలో చాలా గొప్ప గొప్ప విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి, సంక్రాంతి పండుగ, యుగాది మరియు వచ్చేటువంటి పాల్గొన మాసం అంటే మార్చ్ 9వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతుంది. 14వ తారీఖు పౌర్ణమి నందున స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. అలాగే పుష్ప పల్లకి అలాంటి అనేక కార్యక్రమాలు జరుగుతుంది. మరియు సంక్రాంతి, యుగాది, దీపావళి, దసరా ఇలాంటి పూజా కార్యక్రమాలు అతి వైభవంగా జరుగుతుంది. యూట్యూబ్ వీళ్ళ ఒక ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఆలయం గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలియజేస్తాము. నెక్స్ట్ వీడియోలో వచ్చి ఈ యొక్క ఆలయం గురించి ఒక ప్రత్యేకమైన వీడియో ఒకటి రిలీజ్ చేస్తారు. దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఇప్పుడు మన రాళ్ళబూదుగూరు రామాలయం చరిత్ర గురించి గుడి చైర్మన్ గారు, ఇంకా ఊరి పెద్దలు, అలాగే జమీందారు గారి వంశస్థులు అంతా కలిసి అయితే నాకు రాళ్ళబూదుగూరు దేవాలయం చరిత్రని చెప్పి సహకరించారు. అలాగే పూజారి గారు కూడా.
అందరికీ నమస్కారము. ఈ రాళ్ళబూదుగూరు శ్రీ కోదండరామాలయ రాములవారి దేవస్థానము చాలా పురాతనమై, మహిమాన్వితమై, ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి దేవస్థానం ఇది. ఈ దేవస్థానమునకు ప్రస్తుత ధర్మకర్తలు, ఆ కాలం నుంచి కూడా జమీందారులు వంశాకారులు మన ప్రశాంత్ నాయని వారు ఇక్కడే ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ దేవాలయ చరిత్ర తీసుకుంటే ఇక్కడ మొదటగా ఇక్కడ రాళ్ళబూదుగూరు ప్రాంతంలో త్రేతాయుగంలో రాముల వారు ఆదర్శవంతంగా రావణాసురుని చంపిన తర్వాత ఆదర్శవంతంగా పాలించిన సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా అడవి. ఈ అడవి ప్రాంతంలో కొంతమంది మహర్షులు, ఋషులు అక్కడ యాగాలు పెట్టుకుని తపస్సుగా వాళ్ళు ధ్యానాలు చేసుకుంటుండేవాళ్ళు. ఆ సందర్భంలో, ఆ సమయంలో ఒక శ్రీరామచంద్రుల వారు ఒక శుభ సమయంలో, ఉదయంలో, సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో గరుడ వాహనమైనటువంటి గరుత్మంతుని పైన ఆకాశం మీదుగా వెళ్తూ, అతను వెళ్తున్న స్పీడ్కి గరుత్మంతుల వారి గోరు, ఎడమకాలి గోరు ఒకటి ఇక్కడ పడిందనమాట. ఆ గోరు పడిన చోట ఇక్కడ కోనేరు తవ్వారు ఆ రోజుల్లో. ఆ గోరు పడింది కాబట్టే బోధగోరు అన్నారు ఫస్ట్ ఈ ఊరిని. బోధగోరు అంటే సంస్కృతంలో బూదుగూరు, పక్షిగోరు అని.
ఆ సమయంలో అక్కడ ఆ మహర్షులు ఉన్నటువంటి ఒక గోవిందమ్మ అనే పుణ్యాత్మురాల గోరును చూసి తన భర్తకు చెబితే ఆ మహర్షి ఆ గోరును చూసి ఇక ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాలని రాముల వారి సంకల్పం అని చెప్పడంతో ఆ త్రేతాయుగంలోనే రాముల వారు ఉన్నప్పుడే ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించారన్నమాట. ఆంజనేయ స్వామి దేవాలయం ఎందుకు నిర్మించాలంటే, ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఇక్కడ భూతాలు గ్రహాలు లాంటివి ఉండవు, జనాల రాకపోకలు జరుగుతాయి. కాబట్టి రాకపోకలు జరిగిన తర్వాత ఒక గ్రామం ఏర్పడుతుంది. ఆ గ్రామంలో కలియుగం 5000 సంవత్సరాల తర్వాత ఈ ఆంజనేయ స్వామి దేవాలయము ప్రసిద్ధమైనటువంటి రామాలయంగా రూపొందుతుందని ఆ రోజు మహర్షులు వారు చెప్పారు ఆమెకి. ఆమె ఆ మహర్షి వారి తన భర్త అయినటువంటి మహర్షి ఆదేశానుసారంగా ఆ కోనేరు తవ్వించి అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించారనమాట. ఇక్కడ ఈ దేవాలయంలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయము త్రేతాయుగము రాముల వారు ఉన్నప్పుడే నిర్మించిందనమాట. ఆ రోజు నుంచి కూడా స్వామి ఆంజనేయ స్వామి వారి పూజలు అందుకుంటూ ఉండగా కలియుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగము, ద్వాపరయుగం తర్వాత కలియుగము, కలియుగం 5000 సంవత్సరాల తర్వాత జమీందారులు శ్రీ రాజా వెంకటపతి నాయుడు వారు రాళ్ళబూదుగూరిని మొగల్సాగా ఏర్పాటు చేసి 1802వ సంవత్సరంలో ఈ రాళ్ళబూదుగూరు శ్రీ కోదండ రామాలయాన్ని ఆంజనేయ దేవస్థానం, ఆంజనేయుల వారు తూర్పు ముఖంగా ఉంటే శ్రీరాముల వారిని ఉత్తరముఖంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు అంటే సుమారు 200 సంవత్సరాలు పైబడి దేవాలయం నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా రాముల వారు భక్తుల కొంగు బంగారమై రాళ్ళబూదుగూరులో కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భక్తులు అశేషంగా వచ్చేటువంటి ఏకైక దేవాలయం ఉంది అంటే రాళ్ళబూదు రామాలయం మాత్రమే. ఇక్కడ వాహనాలు కానీ జాతర కానీ చాలా వైభవంగా జరుగుతాయి. ఇటువంటి వాహనాలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ ఉండదని నా ఉద్దేశము. రాముల వారి జాతర మార్చి, ఫిబ్రవరి, పాల్గొన మాసం పౌర్ణమి నాడు తేరు రథోత్సవం జరుగుతుంది. లక్షల మంది జనాలు వచ్చి ఆ రథోత్సవంలో స్వామివారిని చూసి పులకించిపోతారు. కాబట్టి ఈ చరిత్రను ఇంకా 10 మంది తెలియజేయాలన్న మీ సంకల్పం, ఈ యూట్యూబ్ ఛానల్ సంకల్పం వారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. శ్రీ కోదండరామస్వాముల వారి కృప ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా కలగాలని, వారు ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చేటువంటి భక్తులందరూ కూడా శ్రీ కోదండరామస్వాముల వారి దయతో, ఆశీర్వాదంతో, అష్టైశ్వర్య ఆయురాగాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Hello everyone. This temple is there since my grandfather, great grandfather. So my great grandfather built this temple, and then my grandfather was looking after it. So after that, it's been there in generations since my father and then me, and then it will just be prolonging as and when the generations passes by. So yeah, my name is Karthik, and currently me and my brother Prashant are the ones who are looking after this temple along with the support of all the village members.
మన బూదుగూరు జమీందారు వంశస్థులు అన్నమాట ఈ సారు. తనకు తెలుగు రాదు కాబట్టి ఇంగ్లీష్లో చెప్పాడండి. ఆయన పెద్ద ఆయన పూర్తి వివరాలు చెప్పాడు బూదుగూరు గురించి. ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద అంటే బూదుగూరు గ్రామానికి పెద్దవారంతా కలిసి అయితే నాకు చాలా సపోర్ట్ చేశారు. పూర్తి వివరాలు అయితే ఇచ్చారండి. అందరికీ పేరు పేరున thank you so much అన్న. మన బూదుగూరు గురించి, మన చుట్టుపక్కల మన దగ్గర ఉన్న ఇంత ప్రాముఖ్యత కలిగిన బూదుగూరు గురించి చెప్పమని నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. నాకైతే పూర్తి వివరాలు తెలియదు, అందుకోసమే ఈ అన్న వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాను. వాళ్ళు నాకు పూర్తిగా సహకరించారు. Thank you so much అందరికీ.
Thank you.
నమస్కారం, నమస్కారం అన్న. Thank you అన్న.